శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజే శుక్రవారం, శివరాత్రి ముందు వస్తున్నటువంటి శుక్రవారం కనుక 5 గంటల నుండి 6 గంటల 45 నిమిషాలలో గుమ్మం దగ్గర ఈ ఒక్కటి పెట్టండి. ఈ ఆకుని పెట్టడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టడం వల్ల అన్ని సమస్యలు పోతాయి అని పరిహార శాస్త్రంలో ఉంది. గుమ్మం అనేది లక్ష్మీదేవి యొక్క స్వరూపం. గుమ్మం దగ్గర చేసేటటువంటి పరిహారాలకి 100కి 100% ఫలితాలు వస్తాయి. కాబట్టి గుమ్మం దగ్గర పరిహారం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలైతే వస్తాయి. గుమ్మం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఈ రోజున లక్ష్మీదేవి ముందు చిన్న దీపం పెట్టినా చాలు, ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించండి. శుక్రవారం నాడు పాలతో చేసినటువంటి పదార్థాలు తినాలి. ఇలా తినటం వల్ల అష్టైశ్వర్యాలు వస్తాయి. అంతేకాదు, శుక్రవారం పూట కొన్ని తప్పులని మాత్రం అస్సలు చేయకూడదు. శుక్రవారం నాడు ఈ పనులని చేస్తే దారిద్ర దేవత పట్టి పీడిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిక్కుడుకాయ కూరని తినకూడదు. ఈ విషయం చాలా ఇలా ఈరోజు చిక్కుడుకాయలను ఏ రూపంలోనూ తిన్నా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది. ఇంట్లో ఈ రోజున బూజుని దులపకూడదు. ఇంట్లో ఉండే చెత్తని బయట పాడవేయకూడదు. ఇంట్లో ఉండే ధనాన్ని శుక్రవారం రోజున బయటకు పంపించకూడదు. అంటే అప్పుగా ఇవ్వకూడదు. ఇలా ఇస్తే గనుక ఆ అప్పు అనేది మళ్ళీ తిరిగి రానే రాదు. గోర్లని కత్తిరించుకోకూడదు. శుక్రవారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి గుమ్మానికి పసుపు కుంకుమలని పెట్టి అమ్మవారిని నమస్కరించుకొని దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించినటువంటి దీపంలో 2 లవంగాలని వేయండి. ఇలా వేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ధనాన్ని సూచిస్తుంది, ఐశ్వర్యంతో పాటుగా అభివృద్ధి కలుగుతుంది. ఎవరైతే కష్టాల నుండి బయటపడాలి, ధనవంతులుగా మారాలని ఆశపడుతున్నారో అలాంటి వారు ఈ శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఈ ఆకు పెడితే చాలు కోటీశ్వరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ శుక్రవారం నాడు గుమ్మం దగ్గర ఏ ఆకుని పెట్టాలి అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా శివుడి యొక్క మహత్యాన్ని తెలిపేటటువంటి ఒక చిన్న కథని ఇప్పుడు మనం విందాం. హిమానగరి అనే పట్టణంలో ధర్మనందనుడు అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి చిన్న వ్యవసాయం ఉండేది. తన పొలంలో పండినటువంటి ధాన్యంతో తన కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి మంచి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ధర్మనందనుడు ఎంతో సాదాసీదా జీవితాన్ని గడిపేవాడు. భగవంతుని పట్ల భక్తి అస్సలు ఉండేది కాదు. అతను నిత్యం కష్టపడి పనిచేసేవాడు. దేవుని పేరు ఒక్కసారి కూడా తలుచుకునేవాడు కాదు. అతనికి దేవుడు ఉంటాడా అనే అనుమానం కూడా ఉండేది. ఒకరోజు గ్రామంలో పండితులు మహాశివరాత్రి పర్వదినం వస్తుంది అని శివుణ్ణి పూజలు చేయాలి అని ప్రజలు తెలియజేశారు. ఈరోజు ఉపవాసం ఉంటే గనుక శివుడి యొక్క కృప ఉంటుంది అని చెప్పగా ధర్మనందనుడు ఆ మాటలని అస్సలు పట్టించుకోడు. ఇలా ఉపవాసం ఉండటం వలన పొట్ట నిండదు, పూజల వల్ల ఏ లాభమూ రాదు అనుకున్నాడు. అదే రోజు సాయంత్రం ధర్మనందనుడు పొలానికి వెళ్ళాడు. పనిచేస్తూ సమయం గమనించలేదు. చీకటి పడిపోయింది. ఊరికి తిరిగి వెళ్దాము అంటే మార్గమంతా కూడా దట్టమైనటువంటి అరణ్యము, చీకటిగా ఉంది. ఆ సమయంలోనే వాన చినుకులు కురవసాగాయి. దానితో దారి అనేది కనిపించకుండా మార్గం తడుస్తూ ఉంది. ముందుకు వెళ్ళాడు ధర్మనందనుడు. చివరికి పెద్ద చెట్టు దగ్గర ఆగి అక్కడే అర్ధరాత్రి వరకు ఉండాలి అని అనుకున్నాడు. కానీ అతనికి తెలియదు ఆ రోజున మహాశివరాత్రి అని. జంతువులు ఏమైనా వస్తాయేమో అనే భయంతో అతను ఆ చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. అది ఒక బిల్వవృక్షం, మారేడు చెట్టు. వాన కురుస్తూ ఉండటంతో చెట్టు నుండి కొన్ని ఆకులు కింద పడిపోతూ ఉన్నాయి. కానీ ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉండేది. అతనికి తెలియకుండానే చెట్టు పైన కూర్చొని మళ్ళీ మళ్ళీ పైకి కదిలినప్పుడు బిల్వదళాలు శివలింగం మీద పడ్డాయి. ఇంతలో ధర్మనందనుడికి ఆకలి బాగా వేసింది. దానితో తెలియకుండానే మహాశివరాత్రి ఉపవాసాన్ని చేశాడు.
వాతావరణం మరింత చల్లబడిపోయింది. అతను నిద్ర పట్టక చలికి శివుడి పాటలని పాడుతూ ఉన్నాడు. ఇలా పాట పాడటం వలన జాగరణ చేసిన ఫలితం కూడా వచ్చింది. అర్ధరాత్రి సమయంలో ఒక్కసారి ఆకాశంలో మెరుపులు వచ్చేశాయి. ధర్మనందనుడు భయంతో అటూ ఇటూ చూడగా ఆశ్చర్యంతో ఇది కల నిజమా అనుకుంటూ ఉండగా శివుడు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు, ధర్మనందనుడా, నీకు తెలియకపోయినా నీవు మహాశివరాత్రి వ్రతాన్నైతే పాటించావు అని అన్నాడు. భక్తిని కూడా ఇక నేను నమ్మలేదు, నామస్మరణ కూడా నేను చేయలేదు, మరి నన్ను ఎందుకు ఆశీర్వదిస్తున్నారు అని అడిగాడు. ఆ మాటలని విన్నటువంటి శివుడు, బిల్వపత్రాలని సమర్పించావు, రాత్రంతా నామస్మరణ చేశావు, ఇది మహాశివరాత్రి వ్రతం చేసిన వారికి మోక్షం లభిస్తుంది అని ఆశీర్వదించాడు. ధర్మనందనుడికి భయపడవలసిన అవసరం లేదని, తన భక్తి నిజంగా ఫలించింది అని చెప్పాడు. తను ఇంటికి చేరుకొని అతని పొలం వైపుకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే అతని పొలం అంతా కూడా నిండుగా పనులతో తృణధాన్యాలతో నిండి ఉంది. ధర్మానందం కన్నీరు పెట్టుకొని శివుడు ఇచ్చినటువంటి వరము అని తెలుసుకుని అతను మహాశివరాత్రి అత్యంత భక్తి శ్రద్ధలతో చేయటం ప్రారంభించాడు. తన కుటుంబంతో పాటుగా ఊరంతా కూడా శివపూజని చేసేలాగా మార్చాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, భక్తికి అర్థం మనస్సు శుద్ధిగా ఉండాలి. ఒక్కసారి శివుని పేరు నేను నిస్వార్థంగా స్మరించిన సిద్ధించబడుతుంది. ఇక వీడియోలోకి వస్తే కనుక మీకు ఉన్నటువంటి చెడు చక్కగా తొలగిపోవాలి అంటే శుక్రవారం రోజున సాయంత్రము 5 గంటల నుండి 6 గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ ఒక్క ఆకుని పెట్టాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేమిటంటే జిల్లేడు ఆకు విపరీతమైన శక్తులు కలిగి ఉంటుంది. కష్టాలని తొలగించే శక్తి ఉంటుంది. జిల్లేడు ఆకుని లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, గణపతి దేవుడు కొలువై ఉంటాడు. జిల్లేడు ఆకుతో ఎటువంటి పరిహారాలను చేసినా కూడా 100కు 100% ఫలితాలైతే వస్తాయి. కనుక శుక్రవారం రోజున చక్కగా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి సమయంలో జిల్లేడు ఆకుని తెచ్చుకొని ఒక ప్లేట్లో పెట్టండి. ముందు ఆ ఆకుని పసుపు నీటితో కడిగి ఆ తర్వాత ప్లేట్లో పెట్టండి. ఆకుపైన ఎంత ఉప్పు పడితే అంత ఉప్పు మాత్రమే వేయండి. అంటే మనం కూరలలో వాడుకునే సన్నపు ఉప్పుని కాకుండా రాళ్ల ఉప్పుని వేయండి.
ఇలా ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. తర్వాత 7 మిరియాలని కూడా వేయండి. అంటే నల్లగా ఉండేటటువంటి మిరియాలను వేయండి. మిరియాలకు ధనపరమైనటువంటి సమస్యలను తొలగించే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఆ పైన చిటికెడు పసుపుని వేయండి చాలు. ఇలా 24 గంటల వరకు కదపకుండా అలా వదిలివేయండి. మళ్ళీ మరుసటి రోజున సాయంత్రం ప్లేట్లోని ఆకుని తీసేసి మీ ఇంటి చుట్టుపక్కల్లో ఈ జిల్లేడు ఆకుని పసుపు కుంకుమలని పాతిపెట్టేయండి. అంతేనండి, ఈ ప్లేట్ని కడిగేసి ఇంట్లోనికి మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే మీకు ఎంత పెద్ద కష్టాలు ఉన్నా సరే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. ధనపరమైనటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. ధనలాభాలు కలుగుతాయి. ధనద్వారాలు తెరుచుకుని ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కనుక మీరు కూడా శుక్రవారం రోజున జిల్లేడు ఆకుతో పరిహారం చేసి కోటీశ్వరులుగా మారిపోండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.